గజ పార్వతమ్మని నడి రోడ్డు మీద ఆపి, నా డబ్బులు ఎప్పుడు ఇస్తారు? పనిచేసి డబ్బులు కట్టే అమ్మాయిని పెళ్లి చేసి పంపించేశారు మీరు, ఇంకా మీకు గడవడానికి కష్టంగా ఉంది, అలాంటప్పుడు నా డబ్బులు ఎలా కడతారు? అసలు కాదు కదా వడ్డీ అయినా కడతారా లేదా అన్నట్టు అంటూ ఉంటే ఇక పార్వతమ్మ ఎలాగోలా కట్టేస్తాను బాబు అని అయితే చెప్తూ బతిలాడుకుంటూ ఉంటే ఆ విషయాన్ని బాలు చూస్తాడు. ఇక మీనాకు చెప్దామా లేదా, చెప్తే బాధపడుతుందిలే వద్దు అనుకొని తన ఫోన్ అయితే ఉంటే తీసుకుంటాడు. ఏయ్ నువ్వు నా ఫోన్ ఎందుకు తీసుకున్నావు అని మీనా బాలుని తిడుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరు గొడవల్లో ఆ ఫోన్ అయితే కింద పడిపోతుంది. నా ఫోన్ని పగలు కొట్టేస్తావా అన్నట్టు మీనా మాట్లాడుతూ ఉంటుంది. అవును మరి సైంటిస్టులు వచ్చి కనిపెట్టిన ఇది ఫోన్ అని ఎవరికి అర్థం కాదనేది అంటూ ఉంటే ఇక మీనా చితక బాధిస్తుంది బాలుని. నన్నే కొడతావా అని చేయెత్తబోతాడు మీనా మీదకి బాలు. ఒక్కసారిగా మీనా బాలు కళ్ళలోకి చూసేసరికి చెయ్యి కాస్త దించేసి మీనానే చూస్తూ ఉంటాడు బాలు. ఏం కళ్ళురా బాబోయ్, దెయ్యం కళ్ళు, పదే పదే అలా ఆకర్షించేస్తున్నా ఏంటి ఈ కళ్ళు అన్నట్టు మీనాని చూస్తూ ఉంటాడు బాలు. మొత్తానికి వీళ్ళిద్దరి మధ్యన కళ్ళతోనే ప్రేమ మొదలైంది అనే చెప్పాలి. మరి ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.